హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ గురునానక్ కాలనీకి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా. సో విజయవాడ సిటీలో ఉండే వాళ్ళకి గురునానక్ కాలనీ అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. విజయవాడ సిటీలోనే మంచి class and prime area. So ఇలాంటి ప్రైమ్ ఏరియా అయిన గురునానక్ కాలనీకి అదేవిధంగా పడమట పంటకాలవ రోడ్డుకి మధ్యలో 221 గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ₹1,00,000 వరకు ఉంటుందండి సుమారుగా. సో ఆ విధంగా చూసుకుంటే ఓన్లీ ల్యాండ్ కాస్టే మీకు 2 కోట్ల రూపాయల పైన ఉంటుంది. సో దీంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో డాబా, పైన రేకుల షెడ్ పెంట్ హౌస్ కూడా ఉంది. సో బిల్డింగ్ కూడా చాలా బాగుంది. సో బిల్డింగ్ వాల్యుయేషన్ కూడా చూసుకుంటే మనకి 2 కోట్లన్నర ఉంటుంది. అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 1,50,00,000 రూపాయలకే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 24వ తారీఖు వరకే ఉందండి. సో ఈరోజు అంటే 23వ తారీఖు అండి. సో రేపు మనకి లాస్ట్ డేటు. రేపు సాయంత్రం 4 గంటలలోపు మీరు ఈ ప్రాపర్టీకి బిడ్డింగ్ అనేది వేస్తే కనుక ఎల్లుండి అంటే 25వ రోజున మీకు ఆక్షన్ అనేది జరుగుతుంది. సో ఈ ఆక్షన్లో ఎవరైతే మీరు హైయెస్ట్ బిడ్డింగ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సో 10% అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో తర్వాత 15% అమౌంట్ అనేది కట్టి మీరు ఆక్షన్లో అంటే ఓకే అయితే కనుక అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్ ముందు కడితే సరిపోతుందండి. సో దీనికి మీకు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తాము. మంచి కొలతల్లో ఉండే స్క్వేర్ బిట్ అండి ఇది. 45 44 కొలతల్లో ఉండే 221 గజాల హౌస్ అండి ఇది. సో ప్రస్తుతానికి ఈ బిల్డింగ్లో మీకు ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. కింద 2 పోర్షన్లు, పైన పెంట్ హౌస్లో ఒక 2 పోర్షన్లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఇచ్చారు. అదేవిధంగా కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. పడమర ఎంట్రన్స్ ఉంటుంది, తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే ఉంటాయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఎవరైతే విజయవాడ సిటీలో ప్రైమ్ లొకేషన్లో తక్కువ రేటుకి ప్రాపర్టీ కావాలి ఇన్వెస్ట్మెంట్ పరంగా లేదా మేము ఓన్గా ఉండడానికి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. సో మీరు కావాలనుకుంటే ఇది తీసుకొని దీన్ని కావాలనుకుంటే మొత్తం కూడా పడగొట్టుకొని కొత్తగా బిల్డింగ్ కట్టుకోవచ్చు. లేదంటే కనుక ఇలాగ ఈ బిల్డింగ్లో ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈజీగా మీకు 20 ఇయర్స్ వెళ్ళిపోతుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.